సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. వాళ్ళు రాజకీయ నాయకుల, అవతల వ్యక్తులు, సాధారణ ప్రజల అనేది కూడా చూడట్లేదు. వాళ్ళ టార్గెట్ ఏంటి, వాళ్ళ లక్ష్యం ఏంటి? భారీగా దోపిడీ చేయడం. ఇప్పుడు తాజాగా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో అధికార పార్టీకి సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యే కూడా ఇరుక్కుపోయారు. భారీగా దోచేశారు సైబర్ నేరగాళ్లు ఆ ఎమ్మెల్యే నుంచనే. ఆయన ఎవరో కాదు, కడప జిల్లా Mydukur T D P M L A Putta Sudhakar Yadav. Putta Sudhakar Yadav cyber నేరగాళ్ల బారిన పడ్డారు అనే విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. హైదరాబాద్ బంజారాహిల్స్లో నివాసం ఉంటున్న సుధాకర్ యాదవ్ తాను ముంబై సైబర్ క్రైమ్ పోలీసులు అని చెప్పి ఒక వ్యక్తి కాల్ చేశాడు. తర్వాత రకరకాల కారణాలు చెప్పి బెదిరించాడు. సుధాకర్ ఫిర్యాదు ప్రకారం అక్టోబర్ పదిన ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు ముంబై ముంబై సైబర్ క్రైమ్ పోలీసులకు చెందిన అధికారిని అని చెప్పుకునే గౌరవ్ శుక్లా అనే వ్యక్తి ఫోన్ చేశాడట. ముంబైలో ఎమ్మెల్యేపై మనీ లాండరింగ్ కేసు నమోదు చేసినట్లు ఆయన చెప్పుకొచ్చారు. బాంద్రాలో కొనుగోలు చేసిన ఒక ఎయిర్టెల్ సిమ్ కార్డు అక్రమ లావాదేవీలకు సంబంధించిన వ్యక్తిది అంటూ ఆ ఫోన్లో వ్యక్తి చెప్పాడట. అనంతరం కొన్ని నిమిషాల తర్వాత విక్రమ్ అనే ఒక వ్యక్తి పరిచయం చేసుకుంటూ మరో వ్యక్తి సైబర్ క్రైమ్ దర్యాప్తు అధికారిగా చెప్పుకుంటూ వాట్సాప్ వీడియో కాల్లోకి వచ్చాడట. అతడు నకిలీ అరెస్ట్ వారెంట్, అలాగే బ్యాంక్ అకౌంట్ స్తంభింపజేసి సిబిఐ ఆర్డరు, అలాగే సడ్కత్ ఖాన్ అనే అక్రమ రవాణా నిందితుడి ఫోటోను కూడా చూపించాడట. ఈ సందర్భంగా ఈ పేరు మీద తెరిచిన కెనరా బ్యాంక్ ఖాతాలో మూడు కోట్ల ల్యాండరింగ్ నిధులు బదిలీ అయ్యాయని, సహకరించకపోతే అరెస్టును ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి సుధాకర్ యాదవ్ చెప్పాడు. దీంతో భయాందోళనకు గురైన ఎమ్మెల్యే అక్టోబర్ పది పదిహేను మధ్య తొమ్మిది దఫాలుగా ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్లు బదిలీ చేశారు. దీని ద్వారా తాత్కాలిక బెయిల్ అందుతుందని కూడా వాళ్ళు చెప్పారట. ఇలాగ కోర్టు క్లియరెన్స్ సర్టిఫికెట్ హామీ ఇచ్చిన తర్వాత స్కామర్లు మరో అరవై లక్షలు డిమాండ్ చేశారట. దీంతో తాను మోసపోయాను అనేది అప్పుడు ఆలస్యంగా గ్రహించారు ఎమ్మెల్యే. దీంతో వెంటనే హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించారు. పలు సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం, ఆలోచించాల్సిన అంశం, రాజకీయ నాయకులు, అధికార అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కూడా సైబర్ నేరగాళ్ల బారిన పడుతున్నారు అంటే ఈ సైబర్ నేరగాళ్లు ముందుగా వీళ్ళ లొసుగులు తెలుసుకుంటున్నారు. వీళ్ళు ఎలాంటి వ్యాపారాలు చేస్తున్నారు, ఎలాంటి మనీ లాండరింగ్కి పాల్పడుతున్నారు అనే అంశాలు తెలుసుకొని వీళ్ళని బెదిరిస్తుంటే ఈజీగా బెదిరిపోతున్నారు. అంటే తప్పు చేయని వాడు ఎప్పుడు భయపడ్డు. ఒకసారి తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ భయం అనేది మొదలవుతుంది. అది ఆటోమేటిక్గా ఇప్పుడు నిజంగా వాళ్ళు చెప్పిన కారణాలు మనీ లాండరింగ్కి సంబంధించిన వ్యవహారాలు ఏమీ జరిగి ఉండకపోయింటే అక్కడ భయపడాల్సిన పని ఉండదు. అతను ఆ ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు మూడు కోట్లు అడిగితే ఒకటి పాయింట్ తొమ్మిది కోట్లు ఇచ్చారు. అసలు ఆన్లైన్లో డిజిటల్ అరెస్టులు ఉండవు, ఆన్లైన్లో ఇలాంటి విచారణలు ఉండవు, ఎంక్వైరీలు ఉండవు అని చెప్పి స్వయంగా పోలీసులు చెప్తుంటే, వాళ్ళ ప్రభుత్వమే చెప్తుంటే, ఒక అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే కూడా సైబర్ నేరగాళ్ల ఉచ్చులో ఎలా చిక్కుకున్నారు? సాధారణ ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి.